ఏంద్రో తెల్లారంగానేమో అన్నీ ముంగటేసుకున్నారు పాత బుక్కులు తీసి.
Project.
ప్రాజెక్టా?
Project.
ఆహా, పాత బుక్కుల బ్యాగ్ అందుకే తీసినావు ఏంది? మరి నేను అప్పుడు చెప్తే ఏమన్నావు? బుక్కులు కొనేటోళ్ళు వచ్చిర్రు అమ్మేత్తా కరపుచ్చకాయలని అది.
Hi friends, good morning. ఇగో మా బాబుకైతే హిందీ మేడం ప్రాజెక్ట్ ఇచ్చిందట. ఫ్రూట్స్ పిక్చర్స్ అన్నీ కలెక్ట్ చేసుకోమని, పేస్ట్ చేసుకోమని ఇచ్చిందట. నిన్న చెప్పలేదు ఇంటికి వచ్చినాక. ఇప్పుడు తెల్లారంగానే స్కూల్కు టైం అవుతుందని బుక్కులు ప్రాజెక్టు అని బుక్కులన్నీ ముంగట పెట్టుకున్నాడు. స్కూల్కి ఏమో లేట్ అవుతుంది, అన్నీ కలెక్ట్ చేసుకుంటాడు. ఇప్పుడు ఇవి చేయకపోతే స్కూల్ కోడు, మన బాధ కన్నా నేను వెతికియాలి. ఆ పని ఈ పనిగా ఇప్పుడు రెండు. పాత బుక్కులు ఇంకా నయం అమ్మందే నయమైంది. మొన్న అమ్ముతా అమ్ముతా అంటే మా బావనే ఎందుకు అమ్ముడు ఎప్పుడైనా అవసరం రావా దేనికన్నా ప్రాజెక్టుకు దానికి దీనికి అన్నాడు. 4 రోజులు కాలే అని మేడం అయితే ఇగో ఇచ్చిందట. మళ్ళా ప్రింట్ తీద్దామంటే ప్రింటర్ ఖరాబ్ అయిపోయింది. మళ్ళీ ఇవి పాత బుక్కులే గతైనాయి. అంతే, దేనితోనైనా ఒక అవసరం పడుతుంది. పాతదే కదా అని చీప్గా తీసి పారేసినాం అనుకోండి, ఆ పాత దాంతోనే అవసరం అవుతుంది. మనుషులైనా అంతే, వస్తువులైనా అంతే, పాత దాంతోనే మళ్ళీ అవసరం వస్తుంది ఎప్పటికైనా. నేను కట్ చేసి ఇస్తాను, పేస్ట్ చేసుకో.
మనుషులు కూడా పాత్రలు పెట్టుకుంటారా మనుషులు?
ఉండరా మనుషులు పాతలు అంటే ముసలోళ్ళు ముసలోళ్ళు అయ్యారు కదా అని చీప్గా తీసి పారేసినాం అనుకో, రేపు వాళ్ళతోనే అవసరం వస్తుంది. మనుషులైనా వస్తువులైనా ఎవైనా పాతగైనా అని చీప్గా తీసి పడేయద్దు, దేని విలువ దానికే.
బాగా.
చిన్న గిట్ల మంచిగా కట్ చేసుకోవాలిరా, గిట్లా కట్ చేసుకోవాలి.
కట్ చేసుకునేటప్పుడు స్క్వేర్ కట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకుంటా.
ఆహా, అట్లనా. పేస్ట్ చేసుకో నువ్వు మరి, లేట్ అవుతుంది, 7 అయిపోయింది.
ఏ ఎందుకు కట్ చేసినవే?
బట్టిగానే అది కట్ చేసేటప్పుడు ఇది వచ్చింది.
నూడిల్స్ ఇది.
ప్రాజెక్ట్ మరి ఎవరికి ఇచ్చిందే సిరి? నీకు ఇచ్చిందా అనికా?
మరి టైం అవుతుంది ఆడ,
టైం అవుతుందంటే మరి వచ్చిన వాళ్ళు నిన్న ఆటలాడే.
ఏ ఓడు మళ్ళీ ఇప్పుడు స్కూల్ కోను స్కూల్ కోనని ఊరుతాడు.
ఆహా,
అందుకే వాడే వెతుక్కున్నాడు, వానికి కట్టింగ్ చేసుడు రాదని నేను హెల్ప్ చేస్తాను.
ప్రాజెక్ట్ ఇచ్చిన వాళ్ళు చేయాలి కానీ నువ్వు చేసుడు. ఆహా, ఓన్లీ హెల్ప్ చేస్తున్నావు అంతే కదా మరి. అదే
వాడే అవన్నీ వెతుక్కొని కట్ చేసుకుంటాడు. వానికి ఇట్లా స్క్వేర్ కట్ చేయత్తలేదు, సిజర్ పట్టుకోవత్తలేదు.
కాదా మరి ప్రాజెక్ట్ ఆనికిస్తే నువ్వు చేస్తే ఇక బ్యాగ్ వేసుకుని కూడా నువ్వే పోతే అయిపోతుంది.
అందుకే వాడు ఇట్లా బాక్స్ లాగా కట్ చేస్తాను అని కట్ చేస్తలేదు, అందుకే నేను సీజర్ కట్ చేస్తున్నా.
అన్నీ ప్రాజెక్టు ఎవ్వరు వాళ్ళే చేసుకోవాలి. నీకు ఎందుకు ఇచ్చింది? నీకు ప్రాక్టీస్ కావాలి, నీకు అలవాటు కావాలా.
ఇక చాలు, ఇవి చాలు. వీటిని ఇవి పేస్ట్ చేసుకో.
గిన్నేనా?
మళ్ళీ ఆరద్దా చూడు, 7 అవుతుంది.
New year.
ఇది ఫస్ట్ ఆరెంజ్ పెడుతుంది, ఎందుకంటే ఆరెంజ్ పెద్దగా.
చదువు కంటే ఎక్కువ ప్రాజెక్టులే ఉంటాయి వీళ్ళ స్కూల్లో. మొత్తం ఎప్పుడు ప్రాజెక్టులు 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 ఇస్తారు. ప్రాక్టికల్గా తెలుసుకోవాలి పిల్లలని అట్లా చేస్తారు ఈ మధ్య. వీళ్ళే చదువు పేరెంట్స్ చదువుకున్నట్టే అవుతుంది పిల్లల చదువు.
మమ్మీ ఇది ఎక్కడ ఎత్తుకబెడతా?
నా మొహానికి అతుకు పెట్టు. ఏ మేడం చెప్పింది నీకు?
ఏంది మేడం
మరి హిందీ మేడం అతుక ఎక్కడ చెప్పిందో అక్కడ అతుకు పెట్టుకో. నాకు చెప్పిందా?
ఈ పేజీలు ఎక్కడ ఎత్తుకబెట్టాలా?
ఈ పేజీలో చూసుకొని పెట్టుకో, ఎక్కడనో ఒక కాడ. ఎక్కడ అతుకు పెట్టాలని నన్ను అడిగితే నేనేం చెప్పాలి? మంచిగా కరెక్ట్ చూసుకొని పెట్టుకో అంతే. అట్లా పెట్టుకోవాలి. ఎక్కడ అతక పెట్టాలి అని నన్ను అడిగితే నేను ఎక్కడ అతక పెట్టాలి?
నీకు మేడం ఎట్లా చెప్పింది? ఏం చేసుకురమ్మంది?
నాకు చెప్పిందా మేడం, నీకు చెప్పిందా?
ఇది ఎప్పుడో చెప్పింది, నేను యాబ్సెంట్ అయినప్పుడు చెప్పిందట.
అదే మీ ఫ్రెండ్స్ ఇట్లా ఎవరో ఒకరు చేసుకొచ్చిర్రు కదా, అప్పుడు చూసినావు కదా వాళ్ళది.
నీకు ఇప్పుడు
చూసిన
మరి
ఎప్పుడో చెప్పింది కానీ ఇప్పుడు రేపు కొట్టే టైం కాబట్టి గుర్తొచ్చింది.
అబ్బా,
కొట్టేటం కాదు, మార్కులు కట్ చేసే టైం అవుతుంది.
ఎగ్జామ్ టైం కాబట్టి ప్రాజెక్టుకు మార్కులు ఎత్తారని ఇప్పుడు గుర్తొచ్చింది, ఎప్పుడో చెప్పింది కానీ.
ఆహా, ఎగ్జామ్స్ ఇప్పుడు.
నేను యాబ్సెంట్ అయినా.
పెట్టుకో మరి, ఎందుకు లేట్ చేస్తున్నావు? స్కూల్కి టైం అవుతుంది.
ఈ మనిషి కట్ చేయాలి,
మంచిగానే ఉంటుంది, అట్లనే ఉంటుంది అది.
ఈ మనిషి కట్ చేసిన
అంటే ఇది పైన ఏముంది,
తోక
తోక అంటారా దాన్ని?
స్టెమ్ము.
మరి స్టెమ్ పోదా? ఇంగ్లీష్ మీడియం చదువుతున్నావా తెలుగు మీడియం చదువుతున్నావా? తోక ఈక అంటాను. స్టెమ్ పోతుందని అట్లా కట్ చేసిన.
మమ్మీ ద్వారా కట్ చేయి అయిపోతుంది.
దొరుకుతలేవు ఇంకా.
28 పేజ్ నెంబర్లో ఒక ఫ్రూట్, 23 పేజ్ నెంబర్లో ఒక ఫ్రూట్ అన్నా అని చెప్పిన ఈవీఎస్ వర్క్ బుక్లో.
కట్ చేసిన అయిపోయింది అప్పుడే.
ఏదది? ఏది మమ్మీ?
కానీ కానీ మరే మళ్ళీ స్కూల్ టైం అవుతుంది. ఏది ఇదైనా వరకు.
అది ఏది?
అవే
ఇంకో కొన్ని వచ్చినాయి, ఇంకో కావాలి.
ఇంకా కావాలంటే టైం లేదు మరి. మరి రేపు తెస్తా అని చెప్పు మేడం.
మార్కులు ఇవ్వలేదు.
అయ్యో మరి అదే ఏం చేయాలని మరి ఇంకా కావాలంటే నేను ఏడుకోవాలి?
మరి ఇవాళ ఎత్త అంటే నిన్న మొన్న ఏం చేసినావురా? నిన్న అది మొన్న చెప్పింది అంట నువ్వు.
నేను యాబ్సెంట్ అయినా అని చెప్పిన రోజు మా ఫ్రెండ్స్ కూడా అంటుంది.
నిన్న సాయంత్రం వచ్చినప్పుడు వేసుకోవచ్చు కదా.
ఆబ్సెంట్ అయితే ఆబ్సెంట్ అయినాక ఏమన్నా చెప్పిందా నిన్న నేను రాలే కదా స్కూల్కి అని తెలుసుకోవాలి. వాళ్ళు ఇచ్చి వాళ్ళు వాళ్ళకేం అవసరం అని నీకు చెప్తారు మీ ఫ్రెండ్స్. నువ్వు అడిగితే చెప్తారు.
మమ్మీ గ్రేప్స్ ఉన్నాయి, గ్రేప్స్ కట్ చేయాలి.
నువ్వు అడగవు.
గ్రేప్స్.
మీ ఫ్రెండ్సే వాళ్ళు వాళ్ళు వచ్చే టీచర్కి చెప్పిందిరా అని చెప్తారా నీకు? అడగాలి ఏదన్నా ఆబ్సెంట్ అయినప్పుడు ఫోన్ చేసి తెలుసుకోవాలి, ఏమన్నా చెప్పిందా ఈరోజు క్లాస్లో అని.
మళ్ళీ చెప్తారా?
ఎందుకు చెప్పరు?
ఉంది చెప్పింది ప్రాజెక్టు వరకు అని. క్లాస్ అయిపోయింది చెప్తారు, హోంవర్క్ ఇచ్చినాక చెప్తారు.
మన నోరు మన దగ్గర పెట్టుకుంటే అమ్మ కూడా అన్నం పెట్టదు. అడిగితేనే చెప్తారు, అడిగితేనే పెడతారు ఎవరైనా. అన్నీ తెలుసుకుంటేనే తెలుస్తాయి.
ఆరెంజ్, గోవా, ఇది.
ఓ కస్టర్డ్ యాపిల్ తెలుగులో ఏమంటారు చెప్పు?
మర్చిపోయినా
గది తెలియదా? అది మన పండు.
తింటావు పంది తిన్నట్టు.
మర్చిపోయిన పేరు.
తాత తేడా బుట్టలు బుట్టలు తీసుకొస్తాడు.
వేరే తెలుసు.
చీ చీ.
కస్టర్డ్ యాపిల్ సీతాఫలం.
సీతాఫలం, సీతాపండు, సీతాపండు,
సీతపండు కాదు, సీతాఫలం.
సీతాఫలం, strawberry, pomegranate, mango, watermelon, banana, grapes.
Okay
close book మూసి తొందరగా కానీ.
బాయ్ చెప్పు ఇక వాళ్ళకు.
Bye.
Bye friends.
Watermelon please.
అయ్యో Project అయితే చెప్పిరట హిందీ ప్రాజెక్టు టైం మీద స్కూల్కి పోయే టైం మీద. ఇప్పుడు గుర్తొచ్చింది, నేను పోనే పోను చేయకపోతే అని లొల్లి చేస్తాడు. ఇక హెల్ప్ చేసిన, కొంచెం హెల్ప్ అయితే చేసుకున్నాడు. ఖచ్చితంగా పిల్లలకి ఏమేమి హోంవర్క్ ఇత్తురు ఏం ఇత్తురు అని కొంచెం టైం కేటాయించి చూసుకోర్రి. మన పనిలో మనం పడి పట్టించుకోకుండా ఉంటే అయ్యో ఇట్లా పెండింగ్ అయిపోతాయి, లాస్ట్కి వస్తే మనం హెల్ప్ చేయాల్సి వస్తుంది, వాళ్ళకేం రాదు. టైం ఉన్నప్పుడు పట్టప్పుడైతే అస్సలు హెల్ప్ చేయ నేను. ఖచ్చితంగా ఏడ్చినా ఏం చేసినా ఎంత క్రిటికల్ అయినా ఆయననే చేసుకోమంట. అట్లనే ఏదన్నా వస్తువు పాతగైందా అని వారేయకుర్రి. ఇప్పుడు చూడు ఇది వాడేస్తే నాకు మస్తు కష్టం అయ్యేది. వస్తువైనా మనుషులైనా ఎవ్వలైనా పాతగా అయినాయి అని అయితే చీప్గా చూడద్దు. దేని విలువ దానికే, దేనికైనా ఒకరోజు ఒక టైం అంటూ వస్తుంది అన్నట్టు పక్కకు వారేసిన పాత బుక్లకు కూడా ఇలా టైం వచ్చింది.
Mummy చీమ
అట్లనే పాత వాటిని ఏం చేయకుర్రి. ఓకే ఫ్రెండ్స్ బాయ్.
చీమ
స్కూల్కి అయితే టైం అవుతుంది, ఇక ఆగమాగం ఇప్పుడు అన్నీ చేసుకోవాలి.
చీమ చీమ అంటే చీమ.